సునీల్ గారి నాయకత్వం, గీతమ్మ నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్. గీతమ్మ నాయకత్వం, సునీల్ గారి నాయకత్వం,
జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్.
కొద్దిగా వెనక్కి వస్తే అజెండా ముందు.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో పేద ప్రజలకు చాలా అనుకూలంగా, వారికి జీవితాలలో ప్రమాణాలు పెంచే విధంగా ఉందని తెలియజేసుకుంటూ, అలాగే ఈ మేనిఫెస్టో వల్ల పిఠాపురం నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి వంగా గీత గారి మెజార్టీ పెరిగే దిశగా ఉందని తెలియజేసుకుంటూ, రానున్న ఎన్నికల్లో విజయం గెలుపని ఖాయమని పిఠాపురం ప్రజలు తీర్పిచ్చారు. ఎన్ని జబర్దస్త్ టీంలు వచ్చినా, ఎంతమంది సినీ తారలు వచ్చినా గెలుపు గీతమ్మ గెలుపు ఎవరు ఆపలేరని, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి చలమలశెట్టి చలమలశెట్టి సునీల్ గారు విజయం పూర్తిగా ఖాయమైందని తెలియజేసుకుంటూ, ఇటువంటి మేనిఫెస్టోని పేదలకు అండగా, పేదలకు జీవితాల్లో వెలుగు నింపే విధంగా, వాళ్ళకి చేయూతించే విధంగా రూపుదిద్దిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా కొత్తపల్లి మండలం తరఫున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసిన మేనిఫెస్టోపై అద్భుతమైన స్పందన వచ్చింది. ఆ స్పందన మీ ద్వారా పంచుకోవాలని మేము వచ్చాం. పేద, బడుగు, బలహీన వర్గాలు ఆశాజ్యోతిగా వెలుగొందుతున్న ముఖ్యమంత్రి గారు విద్యా, వైద్యం పట్ల అత్యంత శ్రద్ధ కనబరిచి ఈరోజు మేనిఫెస్టోలో వాటికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మేనిఫెస్టో పేద వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి, అన్ని వర్గాల్లో ఉన్న పేదలకి అనుకూలమైన బడ్జెట్గా మేము భావిస్తూ ఈ యొక్క మేనిఫెస్టోని ఉపయోగించుకుని రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలలో ఉన్న వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల గెలుపుకు ఈ మేనిఫెస్టో చాలా చక్కగా ఉపయోగపడుతుందని మేము భావిస్తూ ఈ పిఠాపురం నియోజకవర్గంలో వంగా గీత గారి గెలుపుకు, అలాగే అలాగే ఈ యొక్క పార్లమెంట్లో చలమలశెట్టి సునీల్ గారి గెలుపు గెలుపుకు ఈ యొక్క మేనిఫెస్టో ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాం. ధన్యవాదాలు.